భారతదేశంలో Bajaj పల్సర్ బైక్కు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. గ్రామీణ ప్రాంత ప్రజలతో పాటు పట్టణ ప్రాంత ప్రజలు కూడా Bajaj పల్సర్ బైక్ను అమితంగా ఇష్టపడుతూ ఉంటారు. ఏళ్లుగా Bajaj పల్సర్ బైక్ లవర్స్ను ఆకట్టుకుంటుంది. ఈ నేపథ్యంలో మారుతున్న కాలానికి అనుగుణంగా Bajaj కంపెనీ కూడా ఎప్పటికప్పుడు బైక్ను అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో Bajaj ఆటో ఇప్పటికే ఉన్న పల్సర్ లైనప్ను మరింత ఆధునిక డిజైన్, పొడిగించిన ఫీచర్ జాబితాతో అప్డేట్ చేసింది. ఈ కొత్త బైక్ లాంచ్ కోసం సిద్ధమవుతూ బ్రాండ్ రాబోయే Bajaj పల్సర్ ఫోర్ హండ్రెడ్ వివరాలపై స్నీక్ పీక్ ఇస్తూ టీజర్లను విడుదల చేస్తుంది. మోటార్ సైకిల్లోని కొన్ని విభాగాలపై సూచనలు అందించే కొత్త వీడియో క్లిప్ను లాంచ్ చేసింది. ఈ క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఈ నేపథ్యంలో Bajaj పల్సర్ ఫోర్ హండ్రెడ్ గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. Bajaj తాజా టీజర్ ప్రకారం బైక్లో ఉపయోగించిన కొన్ని హార్డ్వేర్లను వెల్లడిస్తుంది. రైడర్కు సంబంధించిన భద్రత కోసం dual channel anti lock braking సిస్టమ్ని ఉపయోగించి బైక్లో డిస్క్ బ్రేక్లతో వస్తుంది. ఈ కొత్త మోటార్ సైకిల్ రైడర్ అవసరాన్ని బట్టి ఏబిఎస్ను ఆన్ లేదా ఆఫ్ చేసే ఫీచర్తో వచ్చే అవకాశం ఉంది. ఏబిఎస్ కాకుండా ఈ టీజర్లో మోటార్ సైకిల్ ఫ్రంట్ ఎండ్లో ఉపయోగించిన సూపర్ ఫోక్స్ కనిపిస్తున్నాయి. పల్సర్ ఫోర్ హండ్రెడ్ కంటే ముందు బ్రాండ్ సాధారణ ఫోక్స్ స్థానంలో బైక్ల కుటుంబానికి చెందిన చిన్న మోడళ్లలో అప్సైడ్ ఫోక్స్ను పరిచయం చేసింది. బైక్ను ఈ ఎక్విప్మెంట్ అసమాన ఉపరితలాలపై కూడా సాఫీగా ప్రయాణిస్తుందని భావిస్తున్నారు. ముందుకు వెళ్తున్నప్పుడు బ్రాండ్ కార్బన్ ఫైబర్ ముగింపుతో కొన్ని ప్యానెళ్లను కూడా జోడించింది. ఈ భాగాలు మోటార్ సైకిల్ సూపర్ లుక్ పొందేలా చేస్తున్నాయి. Bajaj పల్సర్ ఫోర్ హండ్రెడ్ చిన్న బైక్స్లో కనిపించే విధంగా పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ను పొందుతుందని భావిస్తున్నారు. ఇది turn by turn navigation, calls, ఇతర విషయాలతో పాటు ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ల వంటి కనెక్టివిటీ ఫీచర్స్ను ప్రారంభిస్తుంది. ఈ ఈ బ్రాండ్ విభిన్న రైడింగ్ మోడ్లను కూడా జోడించాలని భావిస్తున్నారు. బైక్కు సంబంధించిన పవర్ ట్రైన్ అధికారికంగా వివరాలు వెల్లడించలేదు. అయితే Bajaj Pulsar four hundred Dominar four హండ్రెడ్లో ఉపయోగించిన three seventy three C C single cylinder ఇంజన్తో వస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ power unit thirty nine point four B H P శక్తిని, థర్టీ ఫైవ్ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉపయోగిస్తుంది.